రేపు శ్రీ తాళ్ళపాక అన్నమాచార్యుల యొక్క వర్ధంతి సందర్భంగా అన్నమాచార్యుల గురించి తెలుసుకుందాము. అన్నమయ్య కడప జిల్లాలోని తాళ్ళపాక గ్రామంలో జన్మించారు. పుట్టినప్పటి నుండే తిరుమలప్ప ప్రసాదం అని చెప్పందే ఉగ్గ కూడా తాగేవాడు కాదని ప్రతీతి. జోలపాటలో శ్రీ వెంకటేశ్వర స్వామిపై పాడుతుంటేనే నిద్రించేవాడట. చిన్ననాటి నుండే ఆడిన మాటలెల్లో అమృత కావ్యంగా, పాడిన పాటలెల్లో పరమగానంగా అన్నమయ్య కవితలు అల్లేవాడు. అన్నమయ్యకు 16వ ఏటనే శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షమైనట్లు చెబుతారు. స్వామి ఆదేశంతో ఎన్నో కీర్తనలను రచించాడు. అన్నమయ్య సనాతన వేదాల్లోని జ్ఞానాన్ని సంకీర్తనల రూపంలో గానం చేసిన పద కవిత పితామహుడు. సుమారు 32,000కు పైగా సంకీర్తనలు తెలుగులో స్వయంగా రాసి గానం చేసిన ప్రప్రథమ సంకీర్తనాచార్యుడు అన్నమాచార్యులు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఖడ్గమైన నందకం అంశంతో జన్మించిన అన్నమయ్య.